Good morning one and all. ఈరోజైతే మా క్వార్టర్స్ దగ్గర నుంచి ఒక తెలుగు వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళ కోసం అయితే నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆర్మీ అనగానే అందరూ అనుకుంటారండి పెద్ద కార్లు ఉంటాయి వీళ్ళ దగ్గర, పెద్ద బిల్డింగ్స్ ఉంటాయని. అలా ఏం ఉండదండి. మేము కూడా చాలా మిడిల్ క్లాస్. ఇలా ఒకరం ఊరు వెళ్ళినప్పుడు ఒకరమైతే వంట చేసి ఇచ్చుకుంటాము. ఊరు నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి రాగానే ఇబ్బంది అవ్వకుండా మళ్ళీ వాళ్ళకి వంట చేసి ఇస్తాము. మేము వెళ్ళిపోయినా లేకపోతే మాకు పోస్టింగ్ వచ్చి మేము ఒకవేళ వెళ్ళిపోయినా కూడా మేము గుర్తుగా గిఫ్ట్స్ ఇచ్చుకుంటాము. వంట చేసి ఒకరోజు వంటకని చెప్పుకుంటాము. అంటే ఎలాగో ఫ్యామిలీకి అయితే దూరంగా ఉంటాం కదండి, అందుకనే ఇలా అయితే ఉంటాము. బాగా అనిపిస్తుంది. ఇంకా వీళ్ళకైతే పన్నీర్ కర్రీ రెడీ చేస్తున్నాను. యాక్చువల్గా ఎగ్స్ వండుదాం అనుకున్నాను కానీ వాళ్ళు నాన్ వెజ్ తినరంట ఈరోజు. పొరపాటున వండేసి ఉంటే దెబ్బ అయిపోయేవాళ్ళం అసలు. ఇంకా పన్నీర్ అప్పటికప్పుడు అనుకొని ఇంకా పన్నీర్ తీసుకొచ్చాం నాన్ వెజ్ తినకపోతే అని. ఇంకా పన్నీర్ కూడా తను అనింది, అసలు ఫస్ట్ అయితే తను వద్దనింది, ఎందుకులే మేము బయట తీసుకుంటామని. ఇంకా మనమైతే తెలుగు వాళ్ళం ఉన్న తర్వాత ఎందుకండి అంత కష్టం. ఇంకా నాకు కొంచెం స్టమక్ అప్సెట్గా ఉంది, మసాలాస్ ఎక్కువ వేయకుండా లైట్గా వండమని అంటే ఇంకా అందుకే నేను ఏం మసాలాస్ ఎక్కువ పేస్ట్ వేయకుండా నీట్గా అంటే సింపుల్గా అయితే వండేసాను. తర్వాత ఒక సైడ్ అయితే పులిహోర తాలింపు వేసేస్తున్నాను అనమాట. ట్రైన్లోకి ఇంకా పులిహోర, పన్నీర్ కర్రీ, చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పులిహోరలోకి అయితే నేను ఇంగువ అయితే వేస్తాను, చాలా బాగుంటుంది. ఇంగువ వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇందులో మసాలా చాలా తక్కువ వేసేసి ఇంకా మామూలుగా టమాటా కర్రీ మనం ఎలా అయితే వండుతామో అలాగే వండేసాను అనమాట, పన్నీర్ వేసేసి. ఇంకా ఆర్మీ లైఫ్ అంటే ఇలాగే ఉంటుందండి. అందరు బయట అనుకున్నంత అయితే అలా అయితే ఉండదు. ఎందుకంటే మేము ఇక్కడ ఫ్యామిలీస్కి దూరం ఉంటాం, హస్బెండ్ దగ్గర ఉంటామంటే వాళ్ళు ఎప్పుడు మా దగ్గర 24 అవర్స్ అయితే ఉండరు. వాళ్ళ డ్యూటీలో వాళ్ళు తిరుగుతూ ఉంటారు. అనుకుంటారు ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ ఉన్నారు అని అనుకుంటారు, కానీ అలా ఏమి ఉండదండి. ఒక సోల్జర్ కష్టపడుతున్నారంటే వాళ్ళ ఫ్యామిలీలో అందరూ ఎంతో సపోర్ట్ ఇస్తే కానీ వాళ్ళు అక్కడైతే ఆ వర్క్ అయితే చేయలేరు. అది మీరు అందరు గుర్తుంచుకోవాలి. ఆర్మీ సోల్జర్ అనగానే వీరికి ఎక్కువ శాలరీస్ వస్తాయి, ఎక్కువ లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తారు, వాళ్ళకేమైంది డబ్బులకు పని చేస్తారు అని అనుకుంటారు. అలా మాత్రం ఎప్పుడూ అనుకోకండి. ఎందుకంటే డబ్బులు ఇచ్చి పని చేయాలంటే ఆర్మీ ఉద్యోగమే కాదండి, ఏ జాబ్ అయినా చేసుకోవచ్చు. అసలు ఇక్కడ పెట్టే ఎఫర్ట్ ఇంకెక్కడ పెట్టినా చాలా డబ్బులు అయితే సంపాదించవచ్చు. కానీ ఇక్కడ డబ్బులు అయితే సమస్య కాదండి. ప్యాషన్, దేశానికి సేవ చేయాలన్న ఒక ప్యాషన్ ఉన్న వాళ్ళే ఆర్మీలోకి అయితే వస్తారు. అది మీరు గమనించాలి. మీరు ఆర్మీ ఫ్యామిలీస్కి ఏదో చేయనవసరం లేదండి. ఫ్యామిలీకి అయితే చిన్న సపోర్ట్ ఇస్తే చాలా బాగుంటుంది. వాళ్ళ పేరెంట్స్ కానీ, ఒక జాబ్ చేసే బ్రదర్ వాళ్ళ పేరెంట్స్ కనిపిస్తే వాళ్ళకి చిన్న ధైర్యం అయితే ఇస్తే బాగుంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా పిల్లలకు దూరంగా ఉండి బాధపడుతుంటారు కదా.
ఇంకా నేనైతే పులిహోర కలిపేశాను. అసలు చాలా బాగా వచ్చింది టేస్ట్. సాల్ట్ కొంచెం తక్కువ అయితే యాడ్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. మీరైతే ఆర్మీ ఫ్యామిలీస్కి సపోర్ట్గా అయితే ఉండండి. మొన్న ఆపరేషన్ సింధూర్లో అయితే ప్రాణాలకు తెగించి అయితే పోరాడారండి. ఎవరి కోసము అదే ప్రాణాల కోసం ఆలోచించకుండా అయితే యుద్ధానికి అయితే దిగారు. అసలు అప్పుడు మేమందరం పడిన టెన్షను మీకెవరికి తెలీదండి. ఎందుకంటే బార్డర్లో మా హస్బెండ్ డ్యూటీ చేస్తే ఆ టెన్షన్ మాకు తెలుసు. రోజు రోజు ఎలా గడుస్తుందా ఎలా గడుస్తుందా అని టెన్షన్ పడుతూనే ఉంటాము. అసలు దేశం కోసం ఆర్మీలోకి రండి, దేశానికి సేవ చేస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరేలా ఉంటుందండి. ఒక ఫ్యామిలీలో ఒక్కరైనా అట్లీస్ట్ ఒక ఫ్యామిలీ నుంచి వస్తే చాలా బాగుంటుంది. నేనైతే 100% అయితే సపోర్ట్ ఇస్తాను దీనికి. మీకు జాబ్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్లో కానీ, తర్వాత టెస్ట్లు, ఫిజికల్ టెస్ట్ అలాంటివి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అయితే అడగండి. నేనైతే మా హస్బెండ్ని కనుక్కొని మీకు కంపల్సరీ అయితే కామెంట్ సెక్షన్లో అయితే రిప్లై చేస్తాను. ఇంకా వాళ్ళకు కూడా టైం అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చపాతీలు అయితే చేసేసి ఇంకా వాళ్ళకి ప్యాక్ చేసి సెండ్ ఆఫ్ ఇవ్వాలి కదా. ఆ సెండ్ ఆఫ్ చేసిన వీడియో అయితే మిస్ అయిపోయింది. ఈసారి ఎవరైనా వెళ్ళినప్పుడు మళ్ళీ ఎలాగో కుకింగ్ చేస్తాం కదా, మీకైతే కంపల్సరీ వీడియో నేనైతే పెడతాను. ఇంకా ఇక్కడ సిచ్యువేషన్కి వస్తే అంటారా, ఎప్పుడు రిస్కేనండి. రిస్క్ అయితే చాలా ఉంటుంది. 3 ఇయర్స్కి ఒకసారి అయితే పోస్టింగ్ వచ్చి ప్లేస్ మారడము, ఒకటి రాగానే కొంచెం సెట్ అవుతాము, ఇల్లు సెట్ చేసుకొని ఇక్కడ ఉండే అట్మాస్ఫియర్కి సెట్ అయ్యి అన్నిటికీ సెట్ అయ్యి జస్ట్ సెట్ బాగుంటుంది. ఇంకా మనము అలవాటు పడిపోతాం అన్న టైంకి అయితే పోస్టింగ్ వచ్చి అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతాము. ఇంకా తప్పదు, అలాగే అడ్జస్ట్ అవుతూ ఉండాలి. ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి మేమైతే పోస్టింగ్ వెళ్తూనే ఉంటాము. మేము ఇంతకుముందు అయితే కాన్పూర్లో ఉండేవాళ్ళం అండి. అక్కడ కూడా నాకు మంచి ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. ఇప్పటికీ కూడా కాల్ చేసి అన్నీ కనుక్కుంటారు. ఇక్కడ కూడా సెట్ అయ్యాము. నాకు తెలిసి ఇంకో 1 ఇయర్ 2 ఇయర్స్లో అయితే ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోతామేమో. ఇక్కడైతే తెలుగు వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు, మన తెలుగు వాళ్ళు. కానీ డిస్టర్బెన్సెస్ కూడా వస్తున్నాయండి. ఎందుకంటే తెలుసు కదా, కొంతమంది ఉంటారు అవతల వ్యక్తితో అవసరం ఉన్న రోజులే వాళ్ళు కావాలి, అవసరం తీరిపోయిన తర్వాత ఇంకా వాళ్ళైతే అవసరం లేదు. అలాంటి క్యారెక్టర్స్ అయితే ఉంటారు మీ మధ్యలో కూడా. మీరు తెలుసుకొని అయితే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. ఎందుకు మనం పిచ్చోళ్ళం అవుతాం కదా, అవసరానికి మనల్ని యూజ్ చేసుకుంటారు. అవసరం అయిపోయిన తర్వాత కొత్త అవసరాలకు కొత్త ఫ్రెండ్స్ కావాల్సి వస్తారు. అప్పుడు మనల్ని జస్ట్ ఒక టిష్యూ పేపర్ లాగా యూజ్ చేసుకుని అయితే పక్కన పెట్టేస్తారు. అదైతే మనం అసలు తీసుకోలేము. ఇంకా మనం ఇక్కడ ఉండి ఎన్ని రోజులు ఉంటాంలేండి అన్నప్పుడు, ఇంకా వాళ్ళతో డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఇంకా మాట్లాడకపోవడం, మనమే దూరంగా పెట్టడమే బాగుంటుంది. మేమైతే తెలుగు వాళ్ళం ఇక్కడ ఒకరం ఇక్కడైతే గోంగూర దొరకదు, గోంగూర ఒకరం పండించుకుంటాము.
వేసినప్పుడే కొంచెం ఎక్కువ వేసేసి విత్తనాలు, అదే ఇద్దరు ముగ్గురం అందరం ఇంకా ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు వచ్చి తెంపుకునేలాగా అయితే మేము చేసుకుంటాం. మన సైడ్ పాలకూర అయితే దొరుకుతుంది, కానీ మేము ఆర్గానిక్గా పండించుకోవాలని ఇంటికి వెళ్ళినప్పుడల్లా సీడ్స్ అయితే తెచ్చుకుంటాం అన్నమాట, వెజిటేబుల్ సీడ్స్. గోంగూర వేసుకొని అది అవసరం ఉన్నప్పుడు ఒకరి దగ్గర అడిగి ఇంకొక కూరగాయలు ఇంకొకరం పండించుకొని అలా అయితే షేర్ చేసుకుంటాం. ఏదైనా స్పెషల్స్ వండుకుంటే ఒకరికొకరికి ఇచ్చుకోవడము. మాకైతే బాండింగ్ అయితే బాగుంది. మరి మిగిలిన వాళ్ళ సంగతి మనకు తెలీదు. కొంతమంది ఇంకా అందరు మంచోళ్ళే ఎందుకుంటారండి, కొంతమంది అయితే తగులుతారు అలాంటి వాళ్ళు, యూజ్ చేసుకునే వాళ్ళు, బ్యాక్ బిచ్చింగ్ చేస్తూ ఉంటారు. మన ముందు బాగానే మాట్లాడతారండి, మన వెనుక మాట్లాడతారు. ఇవన్నీ అన్నీ నెగిటివ్గా ప్రతి మనం ఏం చేసినా చూడలేకపోవడము, ఓర్వలేకపోవడం, ఇలాంటి గుణాలు అయితే ఉంటాయండి చాలామందికి. మనము తెలుసుకోవడానికి అయితే కొంచెం టైం పడుతుంది. బాగానే కనిపిస్తారు, మనతో మాట్లాడుతున్నారు కదా వీళ్ళు మంచోళ్ళే బాగా మాట్లాడుతున్నారు అని మాత్రం అస్సలు మోసపోకండి. ఇంకా నేను ఇలా చపాతీ చేస్తున్నాను, తను వచ్చేసింది, ఏం చేస్తున్నావు, నేను కొంచెం హెల్ప్ చేస్తాను వంటకి అని. అప్పటికి నేను పులిహోర కలిపేశాను, పన్నీర్ చేసేసాను, చపాతీ కాల్చుతున్నాను, నువ్వేం హెల్ప్ చేయకు, ఎలాగో వెళ్ళిపోతావు కదా, కాసేపు అలా మాట్లాడు, టైం స్పెండ్ చేయమని చెప్పి కూర్చోబెట్టేసి అయితే నేను చపాతీ కాల్చుతున్నాను అనమాట. తను కూడా చాలా బాధపడుతుంది, నేను వెళ్ళిపోతున్నాను, ఇక్కడ బాగుంది, కాకపోతే పోస్టింగ్ వచ్చింది తప్పదు వెళ్ళిపోవాలి, ఇక్కడ బాగా సెట్ అయిపోయాము, ఇంటి దగ్గర ఉన్నట్టు, అంటే చుట్టాల్లాగా కొంచెం ఇంకా ఏదైనా మాట్లాడవచ్చు ఫ్రీగా, ఏదైనా షేర్ చేసుకోవచ్చు, జ్వరం వచ్చినా ఏమైనా ఇంకొకరు హెల్ప్గా ఉంటారు మనకి. ఇంకా అవన్నీ మాట్లాడుతుంది తను. మాకు కూడా అనిపించింది వెళ్ళిపోతుంది, ఒకరు తగ్గిపోతున్నారని. ఇంకా తప్పదండి, ఆర్మీ లైఫ్ అంటే ఇలాగే ఉంటుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు అయితే మా పిల్లలు అయితే ఏడ్చేశారు, ఫొటోస్ దిగారు. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, కానీ బాగా అనిపించింది. ఇంకా ఫోన్ చేస్తుండు అని చెప్పేసి కొంచెం జాగ్రత్తలు చెప్పేసి అలా చెప్పుకుంటాం కదా, హెల్త్ బాగా చూసుకో, ఇంక ఇలా కొన్ని మాట్లాడేసుకొని ఇంకా సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసాము. మా తెలుగు ఫ్యామిలీలో నుంచి అయితే ఒకరైతే మిస్ అయిపోయారనమాట. పర్లేదు, ఇంకా అది ఖాళీ అయింది కాబట్టి ఎవరో ఒకరు వస్తారు, తెలుగు వాళ్ళే రావాలని లేదు, వేరే వాళ్ళైనా వస్తారు. ప్రతి వాళ్ళలో చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయండి. కాకపోతే మిస్టేక్ ఉన్నప్పుడు ఆ మిస్టేక్ని ఎవరైనా అంటే మనమైతే కొంచెం గిల్ట్ ఫీల్ అవుతాము, కానీ కొంతమంది అలా ఉండరు. ఇంకా దానికి వాళ్ళ తప్పును వాళ్ళ తప్పు చూపిస్తే వాళ్ళకి ఉక్రోషం వచ్చేస్తుంది. ఇంకా అరవడము, పెద్ద పెద్ద నోరేసి, అసలు మెయిన్ థింగ్ అసలు విషయం వదిలేసి ఆ పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడతారు అనమాట. దానికి సంబంధం లేకుండా మాట్లాడతారు. ఏమో అదైతే బాగా అనిపించదండి నాకైతే. ఏమో కొంతమంది అయితే ఉంటారు అలాంటి వాళ్ళు. అసలు విషయం వదిలేసి వేరే ఏదో పట్టుకొని పెద్ద పెద్ద నోరేసుకొని అరవడము, వాయిస్ పెంచేసి అబద్ధాన్ని నిజంలాగా అక్కడ కన్విన్స్ చేయడానికి ట్రై చేయడము, ఇలాంటివన్నీ చేస్తారు. ఇలాంటి వాళ్ళతోనైతే మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకు కానీ తెలుసుకోవాలని ఉంటే ఇక్కడ ఆర్మీ క్వార్టర్స్లో ఎలా ఉంటాయి, ఇక్కడ పార్కులు ఎలా ఉంటాయి, తర్వాత కిచెన్ గార్డెన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ మీకు తెలుసుకోవాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఫుల్ వీడియో చేస్తాను. అసలు చపాతీ ఎంత మెత్తగా వచ్చింది చూసారా, చాలా మెత్తగా వచ్చింది అసలు. ఈ రెసిపీ కూడా మీకు నేను ఎలా పిండి కలుపుతాను, ఎలా చేస్తాను కావాలంటే మాత్రం నాకు అడగండి. మీరు ఏది అడిగినా నేను కంపల్సరీగా అయితే కామెంట్ సెక్షన్లో అడిగితే నేను చూసి చేసి చూపిస్తాను. ఇంకా చపాతీ అయితే 2 బ్యాచెస్ లాగా అయితే చేశాను. ఎందుకంటే ఒకేసారి పెట్టేస్తే వాళ్ళు సగం తిని మళ్ళీ ఉంచుకుంటే అది సిల్వర్ ఫాయిల్ అయితే బాగోదు. అందుకని 2 బ్యాచెస్ చేసేస్తే తక్కువ తక్కువ పెట్టినా వాళ్ళు ఒకటి తినిన తర్వాత ఇంకొకటి తినాలనుకుంటే ఓపెన్ చేస్తారు, లేకపోతే తర్వాత తింటారు, పక్కన పెట్టేస్తారు అనమాట. నేనైతే ప్యాకింగ్కి అయితే ఇవి పెడతాను, పులిహోర అలాంటి ప్యాకింగ్కి. మేమైతే ఫుడ్ కోసం ఒక బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకున్నామంటే అది ఇంటికి రాదు, అందులో ఉన్నవన్నీ తినేసి అంటే ఖాళీ చేసేసి బాక్స్ లాంటివి అయితే ఎక్కువ పెట్టుకోము. ఇంకా బ్యాగ్ అంతా ఖాళీ అయిపోవాలన్నమాట లగేజ్. మేమైతే అలా ప్లాన్ చేస్తాము. ఇంకా తనకైతే మొత్తం ప్యాకింగ్ చేసేసాను, చేసేసి నీట్గా పెట్టేసి అయితే ఇంకా సెండ్ ఆఫ్ ఇచ్చేసానండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి, నాకు ఆర్మీ లైఫ్ ఎలా ఉంటుంది, ఆర్మీలో క్వార్టర్స్లు ఎలా ఉంటాయి, తర్వాత క్వాలిఫికేషన్స్ ఏమేమి కావాలి, ఇలాంటివన్నిటికీ అయితే నన్ను అయితే అడగండి. నేను కంపల్సరీగా మీకు కామెంట్ సెక్షన్లో అడిగితే చెప్తాను. ప్రతి కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను, మీరు చూడదేమో అని మాత్రం అనుకోకండి. ఇంకా అంతేనండి ఈరోజుకి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.